Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఎవరైతే ఓన్గా ఒక పెద్ద ఇండస్ట్రీ రన్ చేసుకోవాలనుకుంటున్నారో వారి కోసం అనమాట అండి ప్రాపర్టీస్ అనేవి. అలాగే ఇన్వెస్ట్మెంట్ కోసం చూసే వాళ్ళకి ఈ ప్లాన్స్ అనేవి బాగా యూజ్ అవుతాయండి. అలానే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో ఉంటాయన్నమాట. సో మనం ఇక్కడ సుమారుగా చూసుకుంటే కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ 60 నుంచి 70 లక్షల మధ్యలో వస్తే ఎవరైనా ఎవరు వదులుకుంటారండి. అలాంటి మంచి ఆఫర్ సేల్కి ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఫస్ట్ ప్రాపర్టీ అనేది ఇండస్ట్రీ అనమాట అండి. ఇది మొత్తంగా 2 ఎకరాల 70 సెంట్లో ఉందన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇది రోడ్డు అనేది మనకి నున్న మీదుగా నూజివీడు వెళ్ళే రోడ్డు అనమాట. బాపులపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట అండి ప్రాపర్టీ. సో ఇది మొత్తంగా 2 ఎకరాల 70 సెంట్లు అనమాట. గజాల్లో చూసుకుంటే 10,018 గజాలు అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇందుట్లో మనకి షెడ్స్ తోటి మిషనరీ, అదేవిధంగా G+2 buildings అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. సో చూడొచ్చు మీరు, ఇక్కడ చుట్టూరా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో ఇంతకుముందు ఇది పేపర్ రోల్ ఫ్యాక్టరీ అనమాట అండి. ఇప్పుడు బ్యాంకాక్స్లో సీజ్ చేశారనమాట. ఈ మిషనరీ తోటి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ బిజినెస్ చేసేవారికి ఇది మంచి అవకాశం అనమాట. ఎవరైతే పేపర్ రోల్ బిజినెస్ చేసేవారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 10 కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ మనకి బ్యాంకాక్స్లో కేవలం 6,93,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 17 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి 18 కిలోమీటర్ దూరం, మరియు హనుమాన్ జంక్షన్ ప్రైమ్ లొకేషన్ దగ్గర నుంచి సుమారుగా 5 కిలోమీటర్ దూరం వస్తుందండి. బాపులపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ మిషనరీతోటి కలిపే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది, సో ఇది మనకి నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లోనే 2 ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా మనకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనమాట అండి. కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. లేదంటే ప్లాట్స్ లాగా వేసి వెంచర్స్లో సేల్ అయినా చేయొచ్చండి. లేదంటే మంచి ఏదన్నా ఇండస్ట్రీ లాగా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఇక్కడ 1790 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ల్యాండే అనమాట మనకి ఇప్పుడు.
హనుమాన్ జంక్షన్కి కేవలం 5 కిలోమీటర్ దూరం వస్తుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 17 కిలోమీటర్ దూరం వస్తుంది. అలానే గన్నవరం ఎయిర్పోర్ట్కి 18 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మనకి ఫ్యూచర్లో కూడా గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇది 1790 గజాలు అనేది బ్యాంకాక్స్లో కేవలం 1,34,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ పక్కనే ఇంకో ల్యాండ్ అనేది ఉందన్నమాట. అది 2129 గజాలు అనమాట అండి. ఇది కూడా మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇది కూడా మనకి నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 1,74,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇందులో మీకు రెండు ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో మనకి నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ కాబట్టి ఫ్యూచర్లో కూడా చాలా బాగుంటుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.